జగన్ ప్రభుత్వ హయాంలో వైకాపా పెద్దల ఇసుక, ఖనిజ, గనుల దోపిడీ, అక్రమాల వ్యవహారంపై కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ప్రత్యేక దృష్టి సారించడం, గనుల శాఖ పూర్వపు ఎండీ వెంకటరెడ్డి చుట్టూ ఉచ్చు బిగుసుకుంటుండటంతో పాటు అన్ని జిల్లాల్లో జరిగిన మైనింగ్ లావాదేవీలపై ఏసీబీ ఆధ్వర్యంలో గుట్టుచప్పుడు కాకుండా గత 2-3 రోజులుగా దర్యాప్తు చేస్తోంది. ఇందులో భాగంగా ఉమ్మడి నెల్లూరు జిల్లాలోనూ భారీగా ఇసుక, సిలికా, వైట్ క్వార్జ్ మైనింగ్లో పెద్ద ఎత్తున జరిగిన లావాదేవీలపై ఏసీబీ దృష్టి పెట్టింది. దీంతో నెల్లూరులోని జిల్లా మైనింగ్ శాఖ డిప్యూటీ డైరెక్టర్ కార్యాలయంలో ఏసీబీ డీఎస్పీ శిరీష ఆధ్వర్యంలో తనిఖీలు చేపట్టింది. పలు రికార్డులు పరిశీలించారు. ఆన్లైన్ లావాదేవీలు, కంప్యూటర్లలో నిక్షిప్తమైన సమాచారాన్ని సేకరిస్తున్నారు. గత వైసీపీ ప్రభుత్వ 5 ఏళ్ల కాలంలో సిలికా, ఇసుక, క్వార్జ్ మైనింగ్లో నిబంధనలను పాటించారా? ఎవరెవరు కాంట్రాక్టులు చేశారు? ప్రభుత్వానికి చెల్లించింది ఎంత? ఇతర మార్గాల్లో ఎవరెవరి జేబుల్లోకి ఎంతెంత చేరాయి? అదెంత? ఇలా అనేక కోణాల్లో అధికారులు వివరాలు సేకరిస్తున్నారు. మైనింగ్ దోపిడీపై ఇప్పటికే జిల్లా వ్యాప్తంగా అనేక ఫిర్యాదులు వచ్చాయి, వస్తున్నాయి. దీనిపై క్షుణ్ణంగా దర్యాప్తు చేసి పూర్తి నివేదికను రాష్ట్ర ప్రభుత్వానికి సమర్పించనున్నారు. మరో 2-3 రోజుల్లో నెల్లూరు మైనింగ్ శాఖ డిప్యూటీ డైరెక్టర్ కార్యాలయంలో తనిఖీలు జరిగే అవకాశముందని ఏసీబీ అధికారులు అంటున్నారు. ఈ తనిఖీలతో గతంలో అక్రమాలకు పాల్పడ్డ ఘనుల్లో వణుకు పుడుతోందంటూ ప్రచారం జరుగుతోంది.